Rajasthan Royals head coach రాహుల్ ద్ర‌విడ్ తన పదవికి గుడ్ బై చెప్పేశాడు. ఇందుకు సంబంధించినటువంటి అధికారిక ప్రకటనని ఆ ఫ్రాంచైజీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. ద్రావిడ్కి టీంలో ఇంకా బెటర్ పొజిషన్ ఇస్తామని ఆఫర్ చేసినప్పటికీ కూడా తను సున్నితంగా తిరస్కరించాడని, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా తను టీంని వదిలి వెళ్ళిపోతున్నాడని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. మరి ద్రావిడ్ అయితే 2011 తర్వాత 2 సీజన్ల పాటు కెప్టెన్ గా వ్యవహరించాడు రాజస్థాన్ రాయల్స్ కి. ఆ తర్వాత మెంటర్ గా కూడా వ్యవహరించాడు. లాస్ట్ సీజన్ అంటే 2024 T20 world cup గెలిచిన తర్వాత అప్పటి వరకు టీమిండియా HEAD COACH గా ఉన్నాడు. ఆ తర్వాత 2025 సీజన్ కి రాజస్థాన్ రాయల్స్ క్యాంప్ లో చేరాడు హెడ్ కోచ్ గా. సో లాస్ట్ సీజన్ రాజస్థాన్ రాయల్స్ కి అంత బాగా కలిసి రాలేదు, 9వ పొజిషన్ లో నిలిచింది ఆ టీము. అందులోనూ అన్నిటికీ మించి సంజు శాంసన్ తో ద్రవిడ్ కి మధ్య ఏదో గొడవ ఉంది అని బయటికి రావటము, రీసెంట్ గా రాహుల్ ద్ర‌విడ్ రవిచంద్రన్ అశ్విన్ తో జరిగిన పాడ్కాస్ట్ తర్వాత రవిచంద్రన్ అశ్విన్ కూడా తన ఐపీఎల్ కి గుడ్ బై చెప్పడము, ఐపీఎల్ కెరీర్ కి గుడ్ బై చెప్పడము, మరి తను రాయల్స్ కోచ్ గా వస్తాడా అని కూడా ఊహాగానాలు వెల్లువెత్తాయి. దాని గురించి కూడా మనం వీడియో చేశాము. సో మరి ఇవన్నీ చేంజెస్, ఇవన్నీ పరిణామాలు చూస్తూ ఉంటే మరి రాజస్థాన్ రాయల్స్ ని రాహుల్ ద్ర‌విడ్ వీడిపోవడంతో రవిచంద్రన్ అశ్విన్ కి లైన్ క్లియర్ అయింది అనుకోవచ్చా? లేదు రాహుల్ ద్రావిడ్ కి మరి వేరే ఫ్రాంచైజీ నుంచి HEAD COACH పదవికి ఆఫర్ ఏమైనా వచ్చిందా? HEAD COACH పదవికి ఆఫర్ అంటే మిగతా ఫ్రాంచైజీలను చూస్తే present Lucknow Super Giants head coach పదవి ఖాళీగా ఉంది, ఎందుకంటే కేకేఆర్ the కూడా ఖాళీగా ఉంది. సో కేకేఆర్ the కనుక చూసుకున్నట్టయితే చంద్రకాంత్ పండిట్ తను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మరి వాళ్లకు HEAD COACH పదవి అయితే ఖాళీగా ఉంది. మరి ద్రవిడ్ ని కేకేఆర్ ఏమన్నా ఆఫర్ ఇస్తుందా ద్రవిడ్ కి? లేదు లక్నో సూపర్ జైంట్స్ ఏమన్నా ఆఫర్ ఇస్తుందా? లక్నో సూపర్ జైంట్స్ అంటే ఆ గోయంకాతో తట్టుకోవడము, సంజీవ్ గోయంకాతో తట్టుకోవడం అయితే చాలా కష్టము, అది మనం చూసాము. మరి ద్రవిడ్కి అయితే లక్నో సెట్ కాదు. మరి లేదా తను ఇంకా వేరే ఏదైనా ప్లాన్స్ లో ఉన్నాడా? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.